Let's go.
Hi friends, చాలా రోజుల నుంచి వీడియోలు తీయట్లేదని చాలామంది అడుగుతున్నారు. ఎందుకు తీయట్లేదంటే ఆఫీస్ వర్క్స్ ఎక్కువ అవడం వలన టైం ఎక్కువ దొరకట్లేదు. మన నాకు టైం దొరికిన టైంలో మా టీం వాళ్ళకి టైం దొరకట్లేదు. అందువలన వీడియోలు అనేది ఈ మధ్య తీయడానికి అవ్వట్లేదు. ఈసారి వినాయక చవితి సంబరాలు, అదేవిధంగా తొమ్మిది రోజులు నవరాత్రులు ఎలా జరుగుతున్నాయో మన ఊర్లో వీడియో తీసి పెడదామని అందరూ అనుకున్నాం. అయినప్పటికీ నాకు కొంచెం ఆఫీస్ వర్క్స్ అవి ఉండడం వలన నేను అవైలబుల్ ఎక్కువ లేను, ఓన్లీ నైట్ టైమ్స్ తప్ప. ఖాళీ దొరికిన సమయంలో చాలామంది వీడియోగ్రాఫర్లు అంటే మన పండు, శంకరు, అదేవిధంగా అజయ్, అలాగే ఎవరు దొరికితే వాళ్ళు వీడియో తీసి ఒక క్లిప్, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసాం. ఇది ఎందుకు ఇలా వీడియోలో పెట్టాల్సిన అవసరం ఏముంది అని అనుకున్నట్టయితే, మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా అల్లరి చేసి ఎంజాయ్ చేసే పండగ. కాకపోతే ఇప్పుడు ఎవరి జాబ్స్ వల్ల వాళ్ళు ఉన్న ప్లేసెస్ని వదిలేసి వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి జాబ్స్ చేసుకోవడం వల్ల అందుబాటులో లేరు. సో అందరికీ కూడా మన ఊర్లో ఎలా జరుగుతుంది వినాయక చవితి నవరాత్రులు అని వీడియో తీయడం జరిగింది. దయచేసి తప్పకుండా ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అదేవిధంగా next day one, day two అలా ఈ తొమ్మిది రోజులు ఏవేవైతే యాక్టివిటీస్ జరిగాయో దానికి సంబంధించిన వీడియోస్ అయితే యూట్యూబ్లో ముందు ముందు రావడం జరుగుతుంది. సో ఇలాగే మనకి వెయ్యి సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాం మనం. తప్పకుండా మీ సపోర్ట్ చేసినట్టయితే Thousand Subscribers అయితే కంప్లీట్ అవుతారు. ఈ వీడియో కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఎటువంటి వాయిస్ ఓవర్ కానీ నెక్స్ట్ ఏమి ఉండదు. జస్ట్ న్యాచురల్గా ఏదైతే వీడియో తీసామో అదే కంప్లీట్గా వీడియో అప్లోడ్ చేసి పెడుతున్నాం. మన వాళ్ళు ఎవరైనా బయట ఉన్నట్టయితే ఒకసారి చూడండి, ఎందుకంటే మీరు ఏం మిస్ అయ్యారో ఏంటి అనేది ఈ వీడియోలో తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ముందు రోజు నైట్ డెకరేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చాలా తక్కువ మంది అయితే అటెండ్ అయ్యారు, ఎందుకంటే డ్యూటీ నుంచి ఇంకా ఎవరు రాలేదు. సో ఉన్న కుర్రోళ్ళమే అలా డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాం.
ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా ఒక ఇరవై ఐదు ముప్పై మంది ఉండేవారు. కానీ ఈ సంవత్సరం జాబ్స్ కోసం అని చెప్పి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా చాలామంది ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. ఏదో గుడి దగ్గర వచ్చి డెకరేషన్ చేస్తే ఏదో చిన్నతనంగా ఫీల్ అయ్యి చాలామంది రావట్లేదు. చివరికి ఎవరు ఎన్ని అనుకున్నా మనకైతే తప్పదు కదా, కమిటీ కుర్రాళ్ళని ఊరికనే అనరు. సో ఎవరు అందుబాటులో ఉన్నా లేకపోయినా ఊర్లో బాధ్యత తీసుకొని కొన్ని గ్రామానికి సంబంధించిన యాక్టివిటీస్ అనేది మనం చేయాల్సి ఉంటుంది, తప్పదు అది. ఇప్పుడైతే మనం మన వినాయకుని విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాం. ఎప్పుడు కూడా కొవ్వాడ గ్రామంలో మనం విగ్రహాన్ని తీసుకుంటాం అన్నమాట. ఎందుకంటే అక్కడ చాలా బొమ్మలు అవైలబుల్ ఉంటాయి, అదేవిధంగా తక్కువ రేట్లో దొరుకుతాయి. సో మేమైతే దగ్గరలో ఉంటుందని ఈ ప్లేస్ మేము కొవ్వాడలో తీసుకోవడం జరిగింది. మేమైతే ఎప్పుడు కూడా రెండు విగ్రహాలు తీసుకుంటాం. ఒకటి గ్రామం తరపున, అదేవిధంగా ఇంకొకటి ఊర్లో హై స్కూల్ ఉంటుంది. హై స్కూల్ అంటే అదే ఎంపీపీ స్కూల్. ఆనవాయితీ ప్రకారంగా స్కూల్లో ఒక బొమ్మ పెట్టి, అదేవిధంగా ఊర్లో గ్రామంలో ఒక పెద్ద విగ్రహం పెడతాం. ఇప్పుడైతే మేము ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుని అడ్వాన్స్ ఇచ్చి పెట్టుకున్న విగ్రహం దగ్గరికి వెళ్తున్నాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విగ్రహమే మన ఊరి వినాయకుడు. ఎందుకంటే మనం మీడియం సైజులోనే విగ్రహాన్ని పెడతాం. ఎందుకంటే అక్కడ గుడి దగ్గర కొంచెం అదేవిధంగా అనిపేటప్పుడు ఇబ్బంది కలుగుతుందని మీడియం సైజ్ విగ్రహాన్నే తీసుకొని పెడతాం. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్న విగ్రహాలు ఉంటాయి. అది కూడా చాలా తక్కువ రేట్లో. ఇక్కడ ఉన్నవైతే ఇవి విగ్రహాలు ఈ సంవత్సరం. ఇప్పుడు మనం వినాయకుడిని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలనుకున్నట్టయితే కొబ్బరికాయ కొట్టి కదపాల్సి ఉంటుంది కాబట్టి మనస్ఫూర్తిగా మొక్కి ఎటువంటి ఆటంకాలు కలగకూడదని వినాయకుడి విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టాను. వినాయకుని విగ్రహం కదిపి ఇప్పుడు మన ఆటో మీదకి ఎక్కించుకొని మన ఊరు తీసుకొని వెళ్తాం.
ఇప్పుడు ముందుగా చెప్పినట్టు రెండో విగ్రహం స్కూల్లో పెట్టుకొని పూజ చేస్తాం మనం. ఆనవాయితీ ప్రకారంగా ఈ బొమ్మ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ విగ్రహం ఆల్రెడీ బండి మీద ఎక్కించాం, ఇప్పుడు చిన్న విగ్రహం తీసుకెళ్తున్నాం. మేమైతే ఊర్లోకి విగ్రహం తీసుకొని రావడం జరిగింది. విగ్రహం తీసుకొచ్చిన తర్వాత ఒక చోట, అంటే వినాయక చవితి ముందు రోజు తీసుకొచ్చాం కాబట్టి ఒక చోట నీట్గా క్లీన్ చేసి విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరుగుతుంది.
ఈ సంవత్సరం అయితే డెకరేషన్ చేసే సామాన్లు ఇవి. డెకరేషన్ చేయడానికి నైట్ చాలా టైం పట్టింది, కానీ తప్పదు కదా, ఎలా లేదన్నా ఉదయం లేచేసరికి ఎవరు వచ్చి అడిగినా ఏంటి స్టేజ్ ఎలా ఉందని అడుగుతారు. కానీ నైట్ సహాయం మాత్రం ఎవరు చేయడానికి రారు. కానీ కొంతమంది మాత్రం ఎక్కడున్నా సరే ఈ నవరాత్రులు అనగానే వాలిపోతారు ఇక్కడికి ఊళ్ళో వచ్చి. సో అందులో ఫస్ట్గా ఉండేది ఆర్మీ ఈశ్వరరామయ్య. ఇక్కడ చూడండి, హ్యావన్స్ గడు బియ్యం ఏరుకొని ముగ్గులు వేసుకుంటున్నాడు. మొత్తానికి ఆ రోజు నైట్ అయితే దుర్గమయ్య, ఆ తర్వాత మధు, ప్రవీణ్, శంకరు, ఆ తర్వాత తనోజ్, పండు, ఆ తర్వాత చరణ్, అజయ్, మిగతా ఆర్మీ మాయ, సన్యాసరామయ్య చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఆ తర్వాత నాగేష్ బ్రో, దుర్గా, ఇంకా చాలామంది ఉన్నారు కానీ పేర్లు చెప్పలేం. లాస్ట్లో తాతర బాబాయ్ వచ్చి మనకి అలా కాదు ఇలా కాదని కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చారు. కానీ అప్పటికే చాలా డెకరేషన్ అయిపోయింది కాబట్టి మార్చడానికి అవ్వలేదు.
మొత్తానికి ముందు రోజు అయితే డెకరేషన్ చేసాం కాబట్టి సరదా సరదాగా అంతా చాలా హ్యాపీగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి డెకరేషన్ చేసి రేపు ఉదయానికి మనకి ఎలాగైనా సరే అద్భుతంగా రావాలి కదా డెకరేషన్ చేసిన తర్వాత అని చెప్పి కష్టపడ్డారు.
మిగతా వీడియోస్ ముందు ముందు వస్తుంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు చూసి ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా thousand Subscribers అయ్యేలాగా కొంచెం సపోర్ట్ చేస్తారని, అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ తీయడానికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం.
మొత్తానికి డెకరేషన్ కంప్లీట్ అయ్యేసరికి ఈ విధంగా అయింది.